నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen May manufacturing, July registration M G Hector Sharp two point zero litre manual transmission డీజిల్ బండి, ఢిల్లీ number, first owner, N O C invoice అన్నీ వస్తాయి. ఈరోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ టాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్ బండ కొట్టి క్రాక్ వచ్చింది, ఇట్లా ఒక లైన్ వచ్చింది. ఆ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తాడు మనకు. వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి, ముంగ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. M G Hector two thousand nineteen manufacturing, nineteen registration, fifty nine thousand తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, డిస్ప్లేలోనే ఏసీకి సంబంధించిన అన్ని ఫీచర్స్ అన్ననే ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, alloy wheels, A B S, four power windows, power power steering, panoramic sun roof వస్తుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. Five seater diesel, Delhi number, N O C invoice అన్న వస్తే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది ఎంజీ హెక్టర్ షార్ప్. దీని ఇంకా ఫీచర్స్ ఏమన్నా కావాలంటే మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు సార్. జెన్యున్ అయితే నాకు కాల్ చేయరి, లేకపోతే లేదు. సో యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి కనబడుతుంది మనకు, రైట్ సైడ్ చేసి కనబడుతుంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే, ఇది లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. చోటు బానట్ దాలే, హోయ్ బానట్ దాల్. బండి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. మనం పోయే స్పీడ్ ప్రకారం మా డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడితే, డోర్ తీస్తే కూడా డిస్ప్లేలో కనబడుతుంది. డ్రైవర్, కో డ్రైవర్ రెండు ఎలక్ట్రిక్ సీట్స్ ఉన్నాయి. ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చి ఉంది, అది కస్టమర్ చేంజ్ చేసి ఇస్తా అంటుండు. మీకు కనబడుతుంది చూడండి, గ్లాస్ ఇక్కడ పలిగింది. బండి మొత్తం జెన్యున్ ఉంది. నేనే సన్ రూఫ్ ఓపెన్ చేస్తలేను సార్, ఎండ బాగుంది, లోపల ఎండ పడుతుందని. ఫైవ్ సీటర్ ఇది, ఇందులో సెవెన్ సీటర్ కూడా ఉంటుంది. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. డిక్కీ డోర్ టచ్ చేస్తే దాని అదే పైకి లేస్తుంది. Dickey door original, dickey glass original. Stepney కింద ఉంటుంది, ఇక్కడ ఏముండదు. కనబడతలేదు. స్టెప్నీ టైర్ వాడిరు, అమ్మో స్టెప్నీ టైర్ వాడిరు సార్.
రియర్ ఏసీ వెనకాల గ్రిల్ ఇది ఒకటి బటన్ పోయింది. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. కేవలం యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. యాభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రెండు కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి ఆటో క్లైమేట్, పుష్ బటన్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, panoramic sun roof, six air bags ఉన్నాయి. సిక్స్ ఎయిట్, ఒకటి రెండు నాలుగు సార్, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండ్లే. కస్టమర్ ధర పది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ చేసి ఇస్తాడు, గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది. ఇగో. ఈ గ్లాస్ ఒకటి వలిగింది సార్, మనకు చేంజ్ చేసి ఇస్తాడు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.